అందరికీ నమస్కారం. మీరు మాతృభూమి ముక్కలైంది రెండవ భాగం వింటున్నారు. ఇంతకీ ఎందుకు ఇలా జరిగింది? ఎవరు కోరుకున్నారు దేశం ముక్కలు కావడాన్ని? ఆనాడు సర్వసామాన్య పౌరుడి దగ్గర నుండి జాతీయ నాయకత్వం వరకు ప్రతి ఒక్కరూ దేశ అఖండత్వాన్నే కోరుకున్నారే. ముందు నా శరీరాన్ని ఖండ ఖండాలుగా చేసిన తర్వాత మాత్రమే దేశాన్ని ముక్కలు చేయండి, Vivisect me before vivisecting the nation అని అన్నాడు మహాత్మా గాంధీ ఉద్ఘాటించారు. కానీ గాంధీజీ కళ్ళ ముందే దేశం ముక్కలు చేయబడింది. దేశ విభజన అది పిచ్చి ఆలోచన, Partition is a fantastic nonsense అని కొట్టిపారేశారు జవహర్లాల్ నెహ్రూ. అదే జవహర్లాల్ నెహ్రూ దేశ విభజనకు అంగీకారం తెలుపుతూ జూన్ మూడు పథకం, జూన్ త్రీ ప్లాన్ పైన స్వహస్తాలతో సంతకం చేయాల్సి వచ్చింది. ఎవరు పిచ్చి వాళ్ళని ఆశ్చర్యపోవడం లోకం వంతైంది. కత్తితో కత్తి కలిపి యుద్ధమైనా చేస్తాం కానీ దేశాన్ని మాత్రం ముక్కలు కానివ్వం, తల్వార్ సే తల్వార్ బిడేగి మగర్ దేశ్ కభీనా బాంటేగి అని హుంకరించారు సర్దార్ పటేల్. కానీ విభజన కాగితాలపై నెహ్రూ సంతకాలు పెడుతుంటే మౌనంగా సాక్షిగా నిలబడ్డారు ఆయన. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అయితే ఇండియా డివైడెడ్ అనే పుస్తకాన్ని రాసి పారేశారు. భారతదేశాన్ని హిందుస్థాన్ పాకిస్తాన్లుగా విభజించినట్లయితే ఇటు హిందుస్థాన్లోనూ అటు పాకిస్తాన్లోనూ ఎన్ని రకాల ఆర్థిక, సామాజిక, వ్యవసాయ, రక్షణ సంబంధ సమస్యలు ఎదురవుతాయని సవివరంగా ఆ గ్రంథంలో ఆయన విశ్లేషించారు. భారతదేశాన్ని పాకిస్తాన్లుగా దేశాన్ని చీల్చడం అనేది పూర్తిగా ఆచరణకు యోగ్యం కాని అనౌచిత్యపు నిర్ణయం కాగలదు అని ఆయన పుస్తకంలో నిరూపించారు. కానీ రాజేంద్రబాబు రాసిన పుస్తకపు కాగితాల మీద సిరాతడి ఆరకముందే దేశం ముక్కలైంది. దేశ విభజనను ఎవరు కోరుకోలేదు. కేవలం స్వాతంత్రతపు తొలి దశలోనే కాదు, వెయ్యి సంవత్సరాల పాటు సాగిన సుదీర్ఘ స్వాతంత్ర పోరాటం మొత్తంలో ఈ దేశం కోసం, జాతి కోసం బలిదానం చేసిన మహాపురుషులందరి కళ్ళ ముందు అఖండ భారత మాత రూపమే నిలిచి ఉంది. అందుకోసమే వారు పోరాడారు, అందుకోసమే అణువులు అర్పించారు. దేశ విభజన ఓ కలంకమని, ఆ కలంకాన్ని మనం తుడిచివేసుకోవాలని ఆనాడు మహనీయులు ఎందరో ఆకాంక్షించారు. భారత మాత ఖండించబడింది. జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి మర్చిపోమ్మంటారు కొందరు. కానీ నేనెన్నటికీ దాన్ని మరవలేను. ఈ విషాదకర సంఘటన దేశంలో ఎవ్వరూ మర్చిపోవద్దని నా ప్రార్థన కూడా. మన జాతి సిగ్గుతో తలదించుకోవాల్సిన సంఘటన అది. మన కంఠంలో నుండి ప్రాణం పోయేలోపు ఆ కలంకాన్ని తుడిపివేస్తామని మన దృఢ సంకల్పం చేసుకోవాలి. మన దేశ ప్రగతి కోసం, ముస్లిం సమాజపు ప్రగతి కోసం కూడా పాకిస్తాన్ను అంతం చేయాల్సి ఉంది అన్నారు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అధినేతగా పనిచేసిన పూజ్యశ్రీ గురూజీ. ఇది విచార దర్శన్ అనే బుక్ నుండి రిఫరెన్స్గా తీసుకున్నాను. హిందుస్థాన్ విభజన అనేది సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఏ దృష్టితో చూసినా ఒక మహాభయంకరమైన పొరపాటు అంటారు అప్పటి ఆర్ఎస్ఎస్ అధినేత శ్రీ బాలసాహెబ్ దేవరస్.
లార్డ్ మౌంట్ బాటన్కు ముందు భారతదేశానికి లార్డ్ లెవెల్ వైస్రాయ్గా పనిచేశాడు. బ్రిటిష్ ప్రభుత్వానికి రాసిన ఓ లేఖలో వేవెల్ భారతదేశ విభజన పథకం పట్ల తన అసమ్మతిని ప్రకటిస్తూ, భగవంతుడు ఈ దేశాన్ని ఒకటిగా సృష్టించాడు, మీరు దీన్ని రెండు భాగాలుగా చేయలేరు. God has created this country as one, you can't divide it into two parts అని పేర్కొన్నాడు. ఇదే విషయంపైన బ్రిటిష్ పార్లమెంట్లో చర్చ జరిగినప్పుడు అప్పటి లేబర్ పార్టీ నాయకుడు, ఆ తర్వాత బ్రిటిష్ ప్రధానిగా ఎన్నికైన వ్యక్తి అయిన క్లెమాంట్ అట్లీ భారతదేశం ఒక భగవత్ నిర్మితమైన త్రిభుజం, it is a divinely design triangle అంటూ విభజన ప్రతిపాదనను వ్యతిరేకించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన బంగ్లాదేశ్ యుద్ధ సమయంలో ఇంగ్లాండ్ నుండి వెలువడే ప్రముఖ పత్రిక న్యూ స్టేట్స్మన్ పాకిస్తాన్ గురించి ప్రస్తావిస్తూ రాజ్యం కాని రాజ్యం, a state that never was అని వ్యాఖ్యానించింది. పాకిస్తాన్ భౌగోళికంగా, సాంస్కృతికంగా కూడా అనుచితమైన రీతిలో నిర్మించబడింది అని ఆ పత్రిక రాసింది. అఖండ భారతం అనేది కేవలం భారతదేశపు భౌగోళిక స్వరూప వర్ణన మాత్రమే కాదు, అది భారత జాతీయ జీవన దృష్టికోణాన్ని ప్రతిబింబిస్తుంది. Akhand Bharat అనేది కేవలం ఒక రాజకీయ నినాదం అని భ్రమించకండి, అది మన సంపూర్ణ జీవన దర్శనానికి మూలాధారమైన కల్పన అంటారు పండిత దీన్ దయాళ్ ఉపాధ్యాయ. ఇది రాష్ట్ర చింతన అనే బుక్ నుండి రిఫరెన్స్ తీసుకున్నాను. ప్రముఖ తత్వవేత్త ఋషిపువంగులు అయిన యోగి అరవిందుల దృష్టిలో విభజన జరిగితే హిందుస్థాన్ చాలా బలహీనపడుతుంది, కుంటి అవిటి అయిపోతుంది, అంతర్గత కలహాల భయం కూడా సదా వెంటాడుతూ ఉంటుంది, నూతన దురాక్రమణలు, తిరిగి బానిసత్వం అనే భయం కూడా సదా వేధిస్తూ ఉంటుంది, దేశపు అంతరంగిక వికాసం వైభవాలకు దెబ్బ తగులుతుంది, అంతర్జాతీయ వేదికలలో భారతదేశపు ప్రతిష్ట స్థానం దిగజారిపోతుంది, భారతదేశపు భాగ్య భాగ్యం మట్టి కలిసిపోతుంది. ఆఖరికి నరనరాన మార్క్సిస్టు బహుజాతి సిద్ధాంతాన్ని నింపుకున్న కమ్యూనిస్ట్ అగ్రనాయకుడు సి అచ్యుత మీనన్ కూడా భౌగోళిక ఏకాత్మకత సిద్ధాంతాన్ని విస్మరించి పాకిస్తాన్ను నిర్మించారు. అఖండ భారతంలో ఈ భౌగోళిక ఏకాత్మత భావన అంతర్నిహితంగా ఉండేది. మిగిలిన ఆసియా ఖండం నుండి వేరుగా భారతదేశానికి ఒక స్వతంత్రమైన ప్రత్యేకమైన అస్తిత్వం ఉండేది. భారతదేశంలో అనాదిగా ఆసేతు హిమాచల్ పర్యంతం సాంస్కృతిక ఏకాత్మకత అఖండగా సాగుతూ వచ్చింది అని అంగీకరించక తప్పలేదు. ఇది దీన్ దయాల్జీ విచారదర్శ నుండి రిఫరెన్స్గా తీసుకున్నాను. దేశ విభజన పట్ల ఆవేదనను వ్యక్తం చేస్తూ ప్రముఖ సోషలిస్ట్ నాయకుడు శ్రీ రామ్ మనోహర లోహియా హిందుస్థాన్ పాకిస్తాన్ అనే కృత్రిమమైన భేదభావన ఈ విభజన వల్ల నిర్మాణం చేయబడింది అన్నారు. వీరే కాదు, స్వతంత్ర వీర సావర్కర్, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, ఆచార్య కృపాలని, జయప్రకాష్ నారాయణ ఎందరెందరో దేశ నాయకులు విభజనను వ్యతిరేకించారు. భారతదేశం అఖండంగానే ఉండాలని వారందరూ ఆకాంక్షించారు. అయినా విభజన ఆగలేదు.
ఈ విభజన కేవలం భౌగోళికమైన విభజన మాత్రమే కాదు, వేల ఏండ్ల సంస్కృతి పరంపరలు, నాగరికత సాంప్రదాయాల నిట్ట నిలువు విభజనది. వేదభూమి భరతమాతలో వేదాలకు పుట్టినిల్లైన సింధు నది ప్రాంతం విభజన ద్వారా వేద విద్రోహ చేతుల్లోకి వెళ్ళిపోయింది. సంస్కృత భాషకు వ్యాకరణం రాసిన మహావిద్వాంసుడు పాణిని జన్మభూమి పాకిస్తాన్లో మిగిలింది. హిరణ్యకశ్యపుని సామ్రాజ్యం, ప్రహ్లాదుని తపోభూమి, నృసింహ నరసింహావతారి అయిన శ్రీ మహావిష్ణువు ఇలపై అడుగడిగిన చోటు ఆయన ప్రహ్లాదపురి నేడు ముల్తాన్ పేరిట పాకిస్తాన్లో ఉంది. శ్రీరామచంద్రుని కుమారుడు లవుడి చేత నిర్మించబడి మహారాజా రంజిత్ సింగ్ వంటి మహావీరుల సామ్రాజ్యంగా విలసిల్లిన లాహోర్ పట్టణం కూడా నేడు భారతదేశంలో భాగం కాకుండా పోయింది. ప్రపంచానికి విజ్ఞాన సుధలను అందించిన ప్రాచీన మహావిశ్వవిద్యాలయం ఆచార్య చాణక్యుని పదఘట్టనలతో విద్యాబోధనలతో పునీతమైన పట్టణం తక్షశీల నేడు టాక్సిల్ పేరిట పాకిస్తాన్లో చేరిపోయింది. సువికసిత ప్రాచీన హిందూ నాగరికత పట్టణాలైన హరప్ప, మోహెంజాదరోలు సైతం నేడు మనవి కావు. అంతెందుకు, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో ఏ రావి నది ఒడ్డున నిలబడి కాంగ్రెస్ మహాసభల వేదికపై నుండి జవహర్లాల్ నెహ్రూ సంపూర్ణ స్వాతంత్ర సాధనే మా లక్ష్యమంటూ ప్రకటించాడో ఆ రావి నది కూడా చివరికి భారతదేశానికి దక్కలేదు. పోనీ విభజన సహేతుకమైన పద్ధతిలో జరిగిందా అంటే అది లేదు. విభజన తదుపరి పంజాబ్, బెంగాల్ రాష్ట్రాల్లో అడవులలో అధిక భాగం భారతదేశానికి లభించింది. పాకిస్తాన్కు అతి తక్కువ మాత్రమే లభించింది. పాకిస్తాన్కు అవసరమైన బొగ్గు అంతా భారతదేశం నుండే పోవాల్సిందే. అలాగే బంగ్లాదేశ్కు అవసరమయ్యే బొగ్గు అంతా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని బుర్ద్వాన్ జిల్లా నుండి సరఫరా కావాలి. చమురు ఉత్పత్తులన్నీ అస్సాంలో ఉన్నాయి. ఇనుప ఖనిజం కానీ ఉక్కు కానీ బీహార్, ఒరిస్సాలలో మాత్రమే లభ్యమవుతాయి. ఇక విద్యుత్ ఉత్పత్తి విషయానికి వస్తే విభజన తదుపరి పాకిస్తాన్కు అవసరమైన దానికంటే ఎక్కువ విద్యుత్ లభిస్తుందంటే భారతదేశం కరెంటు కొరతను అనుభవిస్తుంది. బంగ్లాదేశ్లో జనుము విపరీతంగా పండుతుంది, కానీ జనుపరార మిల్లులన్నీ కలకత్తాలో ఉన్నాయి. అఖండ బెంగాల్లోని ముప్పై బట్టల మిల్లులలో విభజన తర్వాత బంగ్లాదేశ్కి ఏడు మిల్లులు మాత్రమే లభించగా భారతదేశంలో ఇరవై మూడు మిల్లులు ఉండిపోయాయి. ఇనుము, ఉక్కు కర్మాగారాలన్నీ పశ్చిమ బెంగాల్లోనే ఉన్నాయి. ముద్రణ కాగితంగా ఉపయోగించే న్యూస్ ప్రింట్ ఉత్పత్తి బంగ్లాదేశ్లో అవసరానికంటే చాలా అధికంగా జరుగుతూ ఉండగా భారతదేశం మాత్రం ఏటా విదేశాల నుండి అధిక ధరలతో న్యూస్ ప్రింట్ దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. నదీ జలాల కారణంగా అటు భారత పాకిస్తాన్ల మధ్య, ఇటు భారత బంగ్లాదేశ్ల మధ్య విభజన నాటి నుండి వివాదాలు సాగుతూనే ఉన్నాయి. బంగ్లాదేశ్ అయితే భారతదేశం నదీ జలాలను నిరోధించడం ద్వారా బంగ్లాదేశ్ పీక నొక్కి చంపే ప్రయత్నం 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 చేస్తుంది అంటూ ఐక్యరాజ్య సమితిలోనే ఫిర్యాదు చేసింది. నైన్టీన్ ఎయిటీ టూలో నైరోబీలో జరిగిన అంతర్జాతీయ పరిసరాల మహాసభలో ఉపన్యసిస్తూ బంగ్లాదేశ్ ప్రతినిధి, మా దేశంలో ప్రవహించే చాలా నదులు పొరుగు దేశాల్లో జన్మిస్తాయి. ఆ నదుల ఎగువ భాగంలోని నీటిని పొరుగు దేశం మళ్లిస్తున్న కారణంగా బంగ్లాదేశ్ నీటి వనరులకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. గత పది సంవత్సరాలలో ఇది మా దేశపు ఆర్థిక వ్యవస్థ, వాతావరణం, పరిసరాలపై తీవ్ర విష ప్రభావాన్ని చూపింది. మా దేశంలోని వ్యవసాయం, నౌకా రవాణా, బెస్తవారు, ఆడ అడవులు అన్నీ దీనివల్ల నష్టపోతున్నాయి. మా ప్రజలకు ఇదొక జీవన్మరణ సమస్యగా రూపొందింది. ఎగువ జలాలతో పొరుగు దేశాలు ఆటలాడడం ప్రత్యక్షంగా బంగ్లాదేశ్ ప్రజల బతుకులలో బతుకులతో చెలగాటమాడటమే అంటూ వాపోయాడు. విభజన ఎలాంటి సమస్యలను సృష్టించిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. దీని తర్వాత భాగాలు కూడా ఆసక్తికరంగానే ఉంటాయి. ఖచ్చితంగా వింటారని ఆకాంక్షిస్తూ నేను మీ రాజా. ధన్యవాదాలు.